హాయ్ అన్న అందరికీ, Basha bull racing YouTube ఛానల్కి అందరికీ స్వాగతం అన్న. మన్నా నుంచి జరగబోయే నంద్యాల జిల్లా మహానంది మండలం మహానంది పుణ్యక్షేత్రంలో మహాశివరాత్రి పండగ శుభ సందర్భంగా ఒంగోలు జాతి జాతీయ స్థాయి రాజదూలం బండలాగుల పోటీలు నిర్వహించారన్న. ఆ యొక్క నిర్వహించిన పోటీలకు RK బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రావడం జరిగిందన్న. ఇక్కడికి కేటగిరీ విభాగానికి మరియు సీనియర్స్ విభాగానికి రెండు జతలతో రావడం జరిగిందన్న సార్ గారు. ఇక్కడికి సీనియర్స్ విభాగానికి వచ్చేసి నరసింహ లయన్, న్యూ కేటగిరీ విభాగానికి అరుణాచలం సింహాచలం రావడం జరిగిందన్న. ఇక్కడికి మహానందికి రావడం జరిగిందన్న. సార్ గారివి రెండు జతలు వచ్చాయి ఇక్కడికి న్యూ కేటగిరీ మరియు సీనియర్స్ విభాగానికి. కొత్త వాళ్ళు ఎవరు చూస్తున్నా కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, Basha bull racing YouTube ఛానల్ని.